మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం వద్ద కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రోటోకాల్ వివాదం నెలకొంది. చిల్లర రాజకీయాలు చేయొద్దు అంటూ ఎమ్మెల్యే kotha prabhakar reddy చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా దుమారాన్ని రేపాయి.
కార్యక్రమానికి ఇచ్చేసి విజయవంతం చేసి ప్రజాప్రతినిధులకి, గౌరవ మంత్రివర్యులకి, అలాగే దుబ్బా శాసనసభ సభ్యులు kotha prabhakar reddy సార్కి, గౌరవ రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్.
మెదక్ జిల్లా దుబ్బాక నియోజకవర్గం పరిధిలోని చేగుంట మండలంలో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి konda surekha పర్యటించారు. చేగుంట ఉమ్మడి మండల పరిధిలోని తొంభై ఒకటి మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి వేదికపైకి రాగా ఎమ్మెల్యే kotha prabhakar reddy అభ్యంతరం వ్యక్తం చేశారు. మంత్రి konda surekha దృష్టికి ఎమ్మెల్యే తీసుకెళ్లడంతో ఆమె చెరుకు శ్రీనివాసరెడ్డిని వెనుక వరుసలో కూర్చోబెట్టారు. అనంతరం చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు అధికారులు, పోలీసులు. ప్రోటోకాల్ పాటించాలని, చిల్లర రాజకీయాలు చేయొద్దంటూ kotha prabhakar reddy చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా దుమారానికి దారితీశాయి. ఈ క్రమంలో ఇరు పార్టీల మధ్య వాదోపవాదాలు చోటు చేసుకున్నాయి.
మోముల్లో ఆనందాన్ని నింపడానికి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేస్తున్న గౌరవ మంత్రివర్యులు శ్రీ శ్రీమతి కన్నంపల్లి వెంగళ పద్మ,
మంత్రి సమక్షంలోనే ఇరు పార్టీల కార్యకర్తలు జిందాబాద్ అంటూ పోటా పోటీగా నినాదాలు చేసుకున్నారు. మంత్రి konda surekha మధ్యలో కల్పించుకొని గత ప్రభుత్వం గెలుపొందిన ఎమ్మెల్యేలను పక్కన పెట్టి ఇన్ఛార్జీలతో కార్యక్రమాలు నిర్వహించారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ఛార్జీలను పక్కన పెట్టి ఎమ్మెల్యేలతో కొనసాగిస్తున్నామని వ్యాఖ్యలు చేశారు.
రాంపూర్ రామచంద్ర, కావేరి బాలమ్మ, అధ్యక్షులు తలారి యశోద, రాంపూర్ గుండరి లక్ష్మి, బేడిపల్లి కాళేశ్వరి లక్ష్మి, దుగ్లాపూర్.
చెప్పులు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు పైకి రావాలి. మనకు కూడా కొన్ని సంస్కారం ఉండాలి. మరి ఇందాక మేడం గారు చెప్పిన దానికి ప్రతి ఒక్కదానికి కూడా మేము సహకార ప్రభుత్వ అధికారులతో పాటు ప్రోటోకాల్ ఉన్న వాళ్ళు సహకరిస్తే బాగుంటది. కొన్ని చిల్లర మాటలు చిల్లర చిల్లర పనులు చేయకుండా కొంచెం విజ్ఞతగా విజ్ఞతగా ఉంటే బాగుంటది అని చెప్పి విజ్ఞతగా ఉంటే బాగుంటది అని చెప్పి మరి నేను చెప్తున్నా. మరి జనరల్ గా ఏ గ్రామాలలో పోయినా మరి ఒక ఎమ్మెల్యే కానీ, ఒక సర్పంచ్ కానీ, ఒక ఎంపీటీసీ కానీ వాళ్ళ గౌరవంగా చూడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంటది. అదే పాటించాలి. మరి అది విజ్ఞతకే వదిలేస్తున్నాము. మరి చిల్లర పుల్లర రాజకీయాలు చేయకుండా ఒక విజ్ఞతగా మంత్రి గారి మీద మేము చాలా గౌరవము, చాలా రెస్పెక్ట్. ఆమె మేము ఎప్పుడు కూడా చిన్న చూడలేదు. ఏ ప్రోగ్రామ్ వచ్చినా ఎక్కడైనా మేము గౌరవించుకున్నాం. ఒక ఆడబిడ్డగా, ఒక మంత్రిగా అన్ని విధాలుగా మేము గౌరవించుకున్నాం. అదే తరహాలో భవిష్యత్తులో కూడా మరి మేము చూసుకునే బాధ్యత మా మీద ఉండదు. కాబట్టి అన్ని కార్యక్రమాలలో ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, కలెక్టర్లు కానీ, మరి ఒక ఏదైతే ప్రజల కోసం అందరం కూడా పనిచేస్తున్నాం, అదే విషయం ఇందాక మంత్రి గారు కూడా చెప్పిండ్రు. అందరం కూడా ప్రజాప్రతినిధులం కాబట్టి దీనికి అందరూ సహకరిస్తే బాగుంటుంది.
కాదు కాదు, ఉండండి ఉండండి ఉండండి. వెనక్కి నేను వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. వెనక మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు.